ఇప్పుడైన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుక ప్రకటించిన ముఖ్యమంత్రి, ఆనందంలో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేశారంటే కనుక మరింత మందికి సమాచారం చేరుతుంది. ఆ తర్వాత నేను చేయబోయే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్న మరో పథకంపై కీలక అప్డేట్ వచ్చేసింది. ఈ మేరకు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కీలక ప్రకటన చేశారు. ఫేస్బుక్ వేదికగా క్లారిటీ ఇచ్చేశారు. రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారో ముహూర్తంతో సహా చెప్పేశారు. సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సంక్రాంతి నుంచి మొదలని, ఈ పథకం అమల్లో భాగంగా బస్సుల కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు, అదేవిధంగా ఆటో డ్రైవర్లను దృష్టిలో ఉంచుకొని విధి విధానాలను కూడా రూపొందించే పనిలో కూటమి ప్రభుత్వం ఉందంటూ పోస్ట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ కూటమి ఇచ్చిన కీలక హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కీలకమైంది. ఈ పథకంపై అధ్యయనం కోసం ఏపీ ప్రభుత్వం ఆర్టీసీ అధికారుల్ని తెలంగాణతో పాటుగా కర్ణాటక రాష్ట్రాలకు కూడా పంపించింది. ఎందుకంటే అక్కడే ముందుగా ఈ కర్ణాటకలోను తర్వాత తెలంగాణలోను ఉచిత బస్సు ప్రవేశపెట్టారు. ఈ మేరకు అక్కడ పథకం అమలుపై ఆరాలు తీశారు. ఈ మేరకు నివేదికను కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఒకవేళ తెలంగాణ కర్ణాటకల విధానం ఎక్కడే అమలు చేస్తే ఏపీఎస్ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఎంతవరకు ఎంత పరిధి వరకు అమలు చేయాలి, అలాగే ఏ సర్వీసులకు వర్తింప చేయాలనే అంశంపై ఇప్పుడు ఫోకస్ పెట్టారు. తెలంగాణ కర్ణాటకలో అమలు అమలవుతున్న విధానాన్ని ఏపీలో కూడా అమలు చేస్తారా అన్నది చూడాలి. అంటే ఏపీలో కూడా కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి కదా, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్న సంగతి తెలిసిందే. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో చూస్తే సిటీ బస్సులు, సిటీ ఆర్డినరీ బస్సులు ఉంటాయి. అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ సర్వీసులు నడుస్తున్నాయి. అలాగే కొత్త జిల్లాల పరిధిలోపే ఈ పరిమితి ఉంటుందా లేకపోతే పాత ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుందా అనేది కూడా చూడాలి. అంతేకాకుండా జిల్లాల వారీగా ఇస్తారా, రాష్ట్రమంతా ఎక్కడికైనా ప్రయాణం చేసే అవకాశం ఇస్తారా అనే అంశాలపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇక అలాగే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు కనుక ఉచిత ప్రయాణం అమలు చేస్తే బస్సుల్లో రద్దీ పెరుగుతుందని భావిస్తున్నారు అధికారులు. దీనికి అనుగుణంగా అదనంగా బస్సులు కొనుగోలు చేయడంతో పాటు డ్రైవర్ పోస్టులు భర్తీ కూడా చేయాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఇప్పుడు ఆచితూచి అడుగులు వేస్తుంది. సరిపడా బస్సులు సిద్ధమయ్యాక అన్ని సమకూరిన తర్వాత ఈ పథకం అమలు చేస్తే బాగుంటుందని భావించారని చెప్తున్నారు. సౌకర్యాలు లేకుండా చాలీ చాలని బస్సులతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉండడంతోనే ప్రభుత్వం అమలుపై కొంత ఆలస్యం చేస్తుందనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి సంక్రాంతి నుంచి అమలు చేస్తారని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోయినప్పటికీ గన్నవరం సంబంధించిన ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్, గన్నవరం నియోజక శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు అయితే కనుక ఫేస్బుక్ ఫేస్బుక్ ద్వారా ప్రత్యేకంగా ఈ పోస్ట్ అయితే చేశారు. సంక్రాంతి నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి క్లారిటీ అయితే ఇచ్చారు.